యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్న మాట వింటూ వస్తూ ఉన్నాం. ఆ అమ్మవారి మాలను చలిని సైతం లెక్క చేయకుండా భవాని మాలను 41 రోజుల పాటుగా దీక్షను ధరించి అమ్మవారి పాత్రకు కృపాదారులైనటువంటి భవానీ భక్తులందరికీ నా శిరస్సు వంచి పాదాభి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే మరి ఇది ఇలా ఉండగా అమ్మవారిని 41 రోజుల పాటుగా దీక్షలో ఉన్నటువంటి గురు భవానీలు భవానీలు అంతా ఒకటై అమ్మవారిను బంగారు పల్లకిపై ఆసీనులు చేసి నగరోత్సవంగా జరిపారు. చూసే కొద్దీ చూడాలనిపించే ముఖారబింబం బంగారు పల్లకిపై ఆ దుర్గమ్మ 8 హస్తాలతో అస్త్రాలను ధరించి దుష్టులను సంహరింపచేసే దుండు ఒక చేత, శత్రువును వధింపజేసే దండు ఒక చేత, శంకు ఒక చేత, చక్రం ఒక చేత, కరవం ఒక చేత, త్రిశూలం ఒక చేత, అభయం హస్తముతో తన చిరునవ్వుతో ఆ దుర్గమ్మ అలా పల్లకితో నవ్వుతూ వెళుతుంటే ఆహా, మనసుకు ఎంత ఉల్లాసంగా ఉంది కదా. అయితే మరి అమ్మవారి ఊరేగింపంటే అంత ఆషామాషాగా ఉండదండోయ్. అమ్మ బయలుదేరిందంటే సకల దేవతలు కూడా వెంట రావాల్సిందే. అమ్మ అలా వెనకల బంగారు రథంపై నవ్వుతూ ముందుకు బయలుదేరుతుంటే ముందర విచిత్ర దేవత అలంకారాలతో అందరినీ ఆకట్టుకుంటూ అమ్మవారి బంగారు పల్లకి అలా ముందుకు కదిలింది. అంత బాగానే ఉంది కానీ మరి తీర్థప్రసాదాలను కూడా అందించినటువంటి దాతల్ని కూడా గుర్తు చేసుకోవాలి కదండి. వారికి ఇవే మా హృదయపూర్వక కృతజ్ఞతలు మరిన్ని తెలియజేస్తున్నాం. అమ్మను సందర్శించేందుకు వచ్చినటువంటి భవానీ భక్తుల కోసం అలసి సొలసిపోకుండా ఉండేందుకు వాల్మీకి ఆర్మీ బాయ్ సోదరులు అల్పాహారాలను మార్గం మధ్యం గుండా ఏర్పాటు చేసి అమ్మ కృపకు పాత్రులయ్యి వారి యొక్క భక్తిని చాటుకున్నారు. అదేవిధంగా మార్గం మధ్యం గుండగా మరికొందరు భక్తులు అమ్మవారి కోసం అల్పాహారాలను తీర్థప్రసాదాలను అందించి వారి యొక్క భక్తిని చాటుకున్నారు. అలాగే మీపై మీ కుటుంబాలపై ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు మరిన్ని జరపాలని హృదయపూర్వక కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. జై భవానీ, జై జై భవానీ.